ఫ్రెండ్స్ నమస్తే, welcome to my YouTube channel. రీసెంట్గా ఈరోజు నేను కళ్ళు తాగడానికి అని చెప్పి నారాయణపేట నుండి 30 కిలోమీటర్ దూరం పోయి అక్కడ కళ్ళు తాగి ఫుల్ ఎంజాయ్ అయితే చేసినాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకేం ఉపయోగం అంటే, మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో. అందుకనే మీకు లైక్ చేయమని చెప్తున్నా. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. Okay, let's go start.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
ఫైనల్గా అయితే ఇప్పుడు మనం చేరుకున్నాము చెట్ల దగ్గరికి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి ఈత చెట్లు మొత్తం. చాలా దూరంకి అయితే ఇక్కడికి కళ్ళు తాగడానికి వస్తుంటారు. చూసిండ్రా, ఇక్కడ ఇంకా మొత్తం గుడిసెలు ఉన్నాయి. మొత్తం ఇక్కడ చెట్ల కింద కూర్చొని కస్టమర్లు మొత్తం ఇక్కడ ఈత కళ్ళు తాగుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మేమైతే నలుగురం కలిసి ఒక లొట్టి అయితే తీసుకున్నాం. ఫస్ట్ ఒక లొట్టికి వచ్చేసి 200 రూపాయలు, అంటే 4 లీటర్లు ఉంటుంది. ఒక లొట్టిలో 4 లీటర్లు ఉంటుంది. 4 లీటర్లకి 200 రూపాయలు, అంటే ఒక లీటర్ వచ్చేసి 50 రూపాయలు పడుతుంది అన్నట్టు.
కళ్ళు అయితే బాగుంది. మీరు మార్నింగ్ టైంలో రావాలి. పొద్దున 6 గంటలకు, 7 గంటలకు, 8 గంటల లోపల వస్తే మీకు కళ్ళు కూడా మంచి మంచి కళ్ళు దొరుకుతుంది. మీరు మధ్యాహ్నం వస్తే కొద్దిగా మామూలుగా ఉంటుంది. ఓకే అనుకుంటే మీరు ఎప్పుడైనా రావచ్చు. పొద్దు కాకపోతే మార్నింగ్ టైంలో వస్తే మీకు కళ్ళు అనేది సూపర్గా దొరుకుతుంది. ఓకేనా
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
Friends, నమస్తే. ఈరోజు ప్రస్తుతానికి మనం ఎక్కడ ఉన్నామంటే బైరంపల్లి ఈత చెట్లలో అయితే ఉన్నాం అన్నట్టు. ఇక్కడ చాలామంది ఈత కళ్ళు తాగడానికి చాలా దూరంకి వస్తుంటారు. ఇక్కడ రాయచూరు కానీ, మక్తల్ కానీ, నారాయణపేట కానీ ప్రతి ఊరు నుంచి అయితే ఇక్కడ ఇంకా వస్తుంటారు. మా చెట్టు మినకలు కావాలంటే చెట్టు మినకలు నారాయణపేట నుంచి బైరంపల్లికి 30 కిలోమీటర్ ఉంటుంది.
అవి తీసుకురామని అట్లే
అయితే మేము 2 బైకులు తీసుకొని నలుగురం వచ్చినాం అన్నట్టు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈత కళ్ళు తాగి ఫుల్ ఎంజాయ్ అయితే చేసినాం. మీరు ఒకసారి లొకేషన్ పెట్టుకుని అయితే రండి. మీరు బైరంపల్లి అంటే ఎవరైనా చెప్తారు మన నారాయణపేట చుట్టుపక్కల.
అక్కడ పోయి చూడరా.
కళ్ళు ఎట్లా కారుతుంది అంటే మొత్తం ఇక్కడ మొత్తం ఇక్కడ హోల్ కొట్టింది కదా, ఈ హోల్ కొట్టినందుకు మొత్తం జ్యూస్ లాగా బయటికి వెళ్ళి ఈ ఆకు పైన పడి ఈ ఆకు నుంచి లోపల పడుతుంది అన్నట్టు. బాగుంది. సుక్క పోసుకొని బొక్క కొరుకుతుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా, ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే నారాయణపేట నుంచి బైరంపల్లి పక్కన ఉందన్నట్టు ఈ లొకేషన్. బైరంపల్లి అంటే ఎవరైనా మీకు చెప్తారు. అక్కడికి వెళ్ళి మీరు ప్రశాంతంగా చెట్ల కింద కూర్చొని తాగవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం బ్యాచ్లు బ్యాచ్లు మొత్తం కూర్చొని కళ్ళు తాగుతున్నారు. Guys subscribe.